అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సంక్రాంతికి ఇవాళ మనం రెండు స్పెషల్ పాయసం రెసిపీస్ చూడబోతున్నాం. aravana payasam ని nei payasam అని కూడా అంటారు. ఇది యూజువల్గా బాగా నల్లటి బెల్లంతో చేస్తారు. ఒకవేళ మీ దగ్గర నల్ల బెల్లం లేకపోతే మీరు మామూలుగా తెల్ల బెల్లంని యూజ్ చేసుకోవచ్చు. కానీ payasam మాత్రం నల్ల బెల్లం వాడితేనే డార్క్ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు బెల్లాన్ని కరిగించడం కోసం ఒక సాస్ పాన్లో ఒక కప్ నీళ్లు పోస్తున్నాను. ఇందులో నాలుగు వందల గ్రాములు బెల్లం వేసి కరిగించాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను ఒక ప్యాన్లో ఒక స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక కప్ అంత పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగాయి కాబట్టి ప్యాన్లో నుంచి బయటికి తీసేయచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ అంత నెయ్యి వేసి కొన్ని జీడిపప్పుల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఈ రెసిపీ కోసం నేను రెండు వందల గ్రాములు ఎర్ర బియ్యం వెరైటీని తీసుకుంటున్నాను. మీకు ఇది రెడ్ రైస్ అని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ట్రెడిషనల్గా aravana payasam ఈ బియ్యంతోనే చేస్తారు. కానీ మీకు ఇది దొరక్కపోతే మీరు మామూలు బియ్యం వాడి ఈ రెసిపీని చేయొచ్చు. కానీ ఖచ్చితంగా బాస్మతి బియ్యం ఈ రెసిపీకి అసలు సూట్ అవ్వదు కాబట్టి అది యూజ్ చేయకూడదు. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు వెంపేయాలి. రైస్ని ఉడికించడానికి ఒక పెద్ద ప్యాన్లో వేస్తున్నాను. మీరు దీన్ని ప్రెషర్ కుక్ చేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా ప్యాన్లోనే కావాల్సినంతసేపు ఉడికించి పక్కన పెట్టుకోవచ్చు. ఈ రైస్ని ఉడికించడం కోసం నేను ఆరు కప్పుల నీళ్లు పోస్తున్నాను. చూస్తున్నారు కదా, నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేయాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత ప్యాన్కి ఒక మూత పెట్టి రైస్ని ఉడికించాలి. చూస్తున్నారు కదా, రైస్ చక్కగా పూర్తిగా ఉడికింది. ఇది పూర్తిగా కుక్ అయిన తర్వాత మాత్రమే బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కరిగించిన బెల్లాన్ని డైరెక్ట్గా కాకుండా ఇలా వడకట్టి ఇందులో వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏదైనా ఇంప్యూరిటీస్ ఉంటే పాయసంలో కలవకుండా ఉంటాయి.
ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల సొంటి పొడి వేస్తున్నాను. మామూలుగా అన్ని పాయసాల్లో యాలకుల పొడి వాడతారు, కానీ ఈ పాయసంలో స్పెషాలిటీ ఈ సొంటి పొడి. దీనివల్ల చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీరు చూస్తే ఇందులో నేను పప్పు కానీ పాలు కానీ ఏది యాడ్ చేయలేదు కాబట్టి ఇది ఎక్కువ రోజులు పాడవకుండా నిలవ ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇది కూడా ఒక్కసారి మిక్స్ చేయాలి. రైస్ పూర్తిగా ఉడికిన తర్వాత బెల్లం వేస్తే బాగుంటుంది. అలా కాకుండా మీరు ముందే బెల్లం వేస్తే రైస్ పచ్చిగా ఉండిపోతుంది. దీన్ని కాసేపు మరిగించిన తర్వాత ఇలా తిక్కగా అయ్యి బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది చల్లారితే ఇంకా తిక్కగా అవుతుంది కాబట్టి ఈ పాయింట్లోనే నేను పొయ్యి కట్టేస్తున్నాను. పొయ్యిని కట్టేసి వెంటనే ఇందులో వేయించిన కొబ్బరి ముక్కలు, వేయించిన జీడిపప్పుల్ని వేసి అంత బాగా కలపాలి. చూస్తున్నారు కదా aravana payasam చూడడానికి ఎంత బాగుందో. దీన్ని చేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇది థిక్గా అయి కనిపిస్తుంది. అంతే, టెంపుల్ స్టైల్ aravana payasam తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే ఈజీగా మూడు నాలుగు రోజుల వరకు నిలవ ఉంటుంది. senagapappu payasam కోసం నేను ఒక కప్ శనగపప్పు, అరకప్ పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ రెండిటిని నీళ్లతో శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో వేస్తున్నాను. పప్పుల్ని పూర్తిగా మునిగేట్టు ఇందులో నీళ్లు పోయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పప్పు ఉడికింది కాబట్టి లోపల ఉన్న ప్రెషర్ మొత్తం పోయేంత వరకు నేను కుక్కర్ని పక్కన పెడుతున్నాను. ఈ లోపల బెల్లం కరిగించడానికి ఒక గిన్నెలో ఒక కప్ నీళ్లు పోస్తున్నాను. ఇందులో నేను రెండు వందల యాభై గ్రాములు బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు నీళ్లు మరిగించాలి. బెల్లం కరిగింది కాబట్టి దీన్ని పక్కన పెడుతున్నాను. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుల్ని వేసి వేయించాలి.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసి వాటిని కూడా వేయించాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత నేను రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తరుగుని వేస్తున్నాను. వీటిని కూడా లైట్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కరిగించిన బెల్లాన్ని వడకట్టాలి. ఇలా చేయడం వల్ల బెల్లం పాకంలో ఏదైనా వేస్ట్ ఉంటే అది పోయి క్లీన్గా ఉంటుంది. బెల్లం మిశ్రమం కాస్త మరిగిన తర్వాత ఉడికించిన పప్పుని వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఇందులో ఫ్లేవర్ పెరగడానికి నేను ఒక టీ స్పూన్ శొంఠి పొడి వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో ఒక కప్ కొబ్బరి పాలు పోస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని, జీడిపప్పుల్ని, కిస్మిస్లని కూడా ఇందులో వేసుకోవాలి. అంతే, చాలా యమ్మీగా ఉండే senagapappu payasam తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
రెండు బ్రహ్మాండమైన పాయసం రెసిపీస్ చూశారు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి సంక్రాంతిని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.